Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 28వ తేదీ 3వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని చేర్చారు. దాదాపు 25వ సంవత్సరంలో 3 నెలలు పూర్తి కావస్తూ ఉన్నాయి. ఆ మహాదేవుని కృప వల్ల మన జీవితాలలో దినాలు గడిచిపోతున్నాయి, సమయం గడిచిపోతుంది, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వారాలు, నెలలు. అయితే ప్రియులారా, కాలం ఎప్పుడు నీకోసం ఆగదు. కాలం ఎప్పుడు నీకోసం ఆగదు. కాలం ఎప్పుడు మారిపోదు. మా కాలం భలే మారిపోయిందయ్యా, ఇప్పుడా పూర్వకాలం బాగుండింది అంటాం. లేదు, కాలం ఎప్పుడు ఒకే మాదిరిగా ఉంటుంది. మనుషులు మారిపోతున్నారు, మానవీయ మనస్తత్వాలు మారిపోతున్నాయి. మానవుల్లో చాలా ఘోరమైన పాపం బయలుదేరింది. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన రీతిగా ప్రియులారా, కడవరి దినములలో అందరిలో అన్నిటా ప్రేమ చల్లారిపోవును అని రాయబడింది. అవును, పూర్వకాలంలో ఉన్న ప్రేమలు ఇప్పుడు లేవు మానవుల్లో. మానవుడికి ఇప్పుడు స్వార్థం పెరిగిపోయింది, స్వార్థపరుడైపోయాడు. మానవీయ జీవితంలో పాపం పెట్టరేగిపోతుంది. సాతాను విజృంభిస్తూ ఉన్నాడు. వాడు తోక బాగా ఎక్కువ ఊపుతున్నాడు. వాడి కాలం దగ్గర పడింది, వాడు బంధించబడే కాలం దగ్గర పడింది. వాడికి తెలుసు, మనకు తెలియదు. ప్రతి విషయం వాడికి తెలుసు. కావున ప్రియులారా, బహు జాగ్రత్తగా మనము బహు జాగ్రత్తగా ఈ దినాలలో మనకు కలిగిన ఈ విశ్వాసమును భయముతో వణుకుతో కాపాడుకోవాలి.
రండి, పరమగీత ప్రసంగ వాహిని లేక వెళ్ళిపోదాం. పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఇది 4వ వచనంలో, నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. షులుమిత్ అంటుంది, నన్ను ఆకర్షించము. యెరూషలేము కుమార్తెలు అంటున్నారు, మేము మీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఇక్కడ మరలా షులుమితి, రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనేను. పిల్లరా, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము అనే యెరూషలేము కుమార్తెలు షూలమితిని ఆకర్షిస్తే వీళ్ళు ఎందుకు పరిగెత్తుకొస్తారు? ఇక్కడ చాలా గూఢమైన అర్థం ఉంది ప్రియులారా. షూలమితి అనగా కన్యక, వధువు సంఘం, ప్రియుని యొక్క ప్రియురాలు. నిన్నటి దినంలో ప్రవీణ్ కుమార్ యొక్క అంతిమ యాత్ర హైదరాబాద్ నగరం అంతా లక్షలాది మంది దైవ సేవకులు, క్రైస్తవులు లక్షలాది మంది. ఆయన ఆకర్షించింది ప్రవీణ్ కుమార్ను మాత్రమే. ఆయన పిలిచింది ప్రవీణ్ కుమార్ పగడాల గారిని మాత్రమే, దేవుని సేవకు. కానీ దేవుని యొద్దకు పరుగెత్తి వచ్చేవారు యెరూషలేము కుమార్తెలు అనగా ఈ లోకంలో విశ్వాసులు. ఏమండి, నిజంగా ఆశ్చర్యంగా మనం చూసినట్లయితే నేను అడిగాను, క్రైస్తవ లోకమంతా ఒకటి అయిపోయింది. క్రైస్తవ లోకమంతా ఒకటి. చాలా ఐక్యంగా, చాలా ప్రేమగా ఆ కుటుంబాన్ని ఆదరించడానికి మరియు ఆ యొక్క సమాధి కార్యక్రమంలో పాల్గొనాలని అంతిమంగా ప్రవీణ్ కుమార్ గారి పగడాల గారి ప్రవీణ్ పగడాల గారి దైవజనులు పార్థివ దేహాన్ని చూడాలని కొల్లలుగా అక్కడికి దేవుని బిడ్డలు చేరడం జరిగింది. ఒక్క వ్యక్తి చనిపోతే ఇంతమంది ఎందుకు వెళ్ళారయ్యా అంటే చంపబడ్డాడా చనిపోయాడా అదంతా వేరే విషయం. కానీ అంటే ఆ దైవ సేవకుడుని దేవుడు ఆకర్షించాడు. ఇక్కడ యెరూషలేము కుమార్తెలు మేము ఎందుకు పరిగెత్తుకొస్తాం? ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే ఆ వ్యక్తి ద్వారా అనేక వేల మందిని, డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఉన్నారు. పిల్లల బిల్లీ గ్రాహం గారి సాక్ష్యం చాలా గొప్పది. ఒక్క బిల్లీ గ్రాహం గారిని దేవుడు ఆకర్షిస్తే కొన్ని లక్షల మందిని దేవుని దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. అమెరికా దేశంలో పూర్వకాలంలో గుడారాల పండగ అని ఒక దైవజనుడు 7 రోజులు ప్రార్థనలు పెట్టాడంట. అంటే పెద్ద గుడారాలేం కాదు, ఒక చిన్న గుడారం వేసి దానికి గుడారాల పండగ అని పేరు పెట్టాడంట. ఇప్పుడు హోసన్న వాళ్ళు ఏసన్న ఇక్కడ ఇండియాలో స్టార్ట్ చేసి ఈ దినం నిన్న ఈ సంవత్సరం 7-8 లక్షల మంది అక్కడికి ఒక్క ఏసన్నను దేవుడు ఆకర్షిస్తే ఈ దినం 7-8 లక్షల మంది గుడారాల పండగకు వచ్చారు. అది పరుగెత్తి వచ్చేదం.
సరే, అక్కడ కూడా గుడారాల పండుగ స్టార్ట్ చేసి 5 రోజులు దేవుని వాక్యం చెప్పాడంట. అంటే పెద్ద గుడారాలు ఏం కాదు, కొద్దిమంది వచ్చారు, వాక్యం విన్నారు, వెళ్ళిపోతున్నారట. ఒక్క ఆత్మైనా రక్షించబడుతుందా అని ఆరో రోజు పిలిపిస్తే ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదంట. చాలా బాధపడ్డాడంట. చాలా ఖర్చు పెట్టాను, ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు ప్రభువా అని. సరే, 7వ దినమైనా ప్రయత్నం చేద్దామని చాలా గట్టిగా ప్రార్థన చేసి చాలా ఉద్యోగంగా వాక్యం చెప్పాడట. చివరిగా కాల్ ఇస్తే ఒక్కరు కూడా అక్కడికి మారు మనసు పొందినట్లుగా ఎవరు నిలబడలేదంట, ఎవరు రాలేదంట స్టేజీ దగ్గర. చాలా దుఃఖపడి ఒక పాట పాడుకుంటున్నాడట ఆయన. చివరికి ఒక పాట పాడాడు. నీ కోసము బలి అయిన యేసయ్యా, నీ కోసము ప్రాణం ఇచ్చిన యేసయ్యా, నిన్ను ప్రేమించుచున్నాడు, నిన్ను పిలుచుచున్నాడు, రా సోదరా రా సోదరి అనే ఒక సాంగ్ కళ్ళు మూసుకొని కన్నీరు గారుస్తా ఏడుస్తా ప్రార్థించి ఆ పాట పాడి ప్రార్థించి కళ్ళు తెరిచాడట. స్టేజీ దగ్గరకు ఒక చిన్న బాలుడు వచ్చి నిలబడ్డాడంట, 13 సంవత్సరాల బాలుడు. ఈ 13 సంవత్సరాల బాలుడు, ఏం బాబు ఎందుకు వచ్చావు? నా కోసం ప్రాణం ఇచ్చిన యేసయ్యా, నా కోసం ఈ లోకానికి వచ్చిన యేసయ్యా నన్ను ప్రేమించాడు, నేను ఆయన కోసం వచ్చాను, పాస్టర్ గారు నాకు బాప్తిస్మం ఇవ్వండి అన్నాడట. నాయనా నీకు ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాలు. సరే, ఒక్కరైనా దొరికాడని ఆ ఒక్కడిని తీసుకుపోయి బాప్తిస్మం ఇచ్చాడట. పిల్లరా, ఆయన ఎవరో తెలుసా? డాక్టర్ బిల్లీ గ్రహాం. కొన్ని లక్షల మందికి దేవుని సువార్త చాటాడు. అదేనో ఆ దైవజనుడు, అయ్యో ఎవరూ రాలేదే బాప్తిసానికి, ఒక్కడే వచ్చాడని ఆ ఒక్క ఆత్మను రక్షించిన దైవజనుడు కొన్ని లక్షల మందికి దేవుని సువార్త సాటి రక్షించిన దైవజనుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. కాబట్టి నన్ను ఆకర్షించుము అని షూలమిత అంటే మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదాం. అవును, ఎంత గొప్ప కృప! కన్నీటితో పంటను వేస్తారు, సంతోషంతో పంటను కోసుకుంటారు. కావున ప్రియులారా, దేవుని కార్యములు ఆశ్చర్యంగా ఉంటాయి. దేవుని కార్యములు ఆశ్చర్యములు. ప్రార్థింతము, ఆ ప్రభువులో నిరంతరము కొనసాగుదాం. ప్రభు సువార్త కొరకై పరుగెత్తుదాం. పరుగెత్తేదా పరుగెత్తేదా. ఎస్, లోకంలో పాపం కోసం పరిగెత్తవద్దు, శత్రుత్వం కోసం పరిగెత్తవద్దు, ధనం కోసం పరిగెత్తవద్దు, దేవుని కోసం పరిగెత్తుదాం. పరలోక రాజ్య ఆశీర్వాదాలు పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.